Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములండి. బాగున్నారా? ఇంతవరకు కూడా సంతోషంగా ఉన్నారని నేను ప్రభు పేరిట ఎంతో మిమ్మల్ని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. మీకున్న ప్రతి కష్టంలో నష్టంలో ప్రభువులో ముందుకెళ్తున్నారని నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రభువు ఎంత శక్తి కలిగిన వాడంటే పాతాళానికి పంపుచు అందులో నుండి రప్పించువాడు అంత శక్తి కలిగిన వాడు, అంత ఘనమైన శక్తి కలిగిన వాడు. అలాంటి దేవుణ్ణి మనం ఎంత ఘనపరిచినా తప్పేం లేదు. ఆయన మీద ఎంత విశ్వాసం ఉంచినా తప్పేం లేదు. అర్థమైందా ప్రేమైన వాళ్ళరా? ఎంత మనము ఆయన ప్రేమించినా తప్పేం లేదు. అర్థమవుతుందా? కనుక ఈ సమయంలో మనందరం కలిసి రండి calendar వాక్యం దగ్గరికి వద్దాం. మీరు ఎవరైనా కొంచెం మంచిగా వాక్యం వినాలని ఆశపడితే ఇంకా వాక్యం గూగుల్ మీట్ మేము జరుపుతూ ఉన్నాం. ఎవరికి అభ్యంతరకరంగా కాదు. గూగుల్ మీట్ దాంట్లో కూడా మంచిగా దైవ సేవకులు వాక్యం అందిస్తున్నారు. మీకు సంఘం లేక ఇబ్బంది పడుతున్న వారు కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఉదయకాలం, ప్రతిరోజు ఉదయకాలం గూగుల్ మీట్ జరుగుతూ ఉంది. దాంట్లో కూడా చక్కగా వాక్యం వినొచ్చు. మీరు ఉన్న పాటని మీకు సంఘం లేకుండా సేవకులు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి మాత్రమే మేము చెప్పే మాటలు. కాబట్టి ఆ గూగుల్ మీట్ జరుగుతుంది ఉదయకాలం, మీరు చక్కగా వాక్యం వినొచ్చు. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, నాకు కాల్ చేయండి, నేను ఎలా జాయిన్ కావాలో చెప్తాను. 9550819407, 9550819407. ఓకే అండి, మంచిది. 2 సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతున్నాను. నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. ఏదో ఒక దినాన నీ హృదయానికి దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. ఈరోజు ప్రస్తుతము దుఃఖకరంగా ఉండొచ్చు. రక్షణార్థమైన దుఃఖం గొప్ప మారుమనసు కలగడానికి కారణమవుతుంది. ఈరోజు నీకు దుఃఖం ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది దుఃఖం నీ హృదయంలో. హన్నా హృదయంలో కూడా ఎంతో దుఃఖము. ఎలాంటి దుఃఖం ఉండేదంటే హన్నా హృదయంలో చాలా దుఃఖం ఉండేదండి. ఎంతగా ఏడ్చేదంటే భయంకరంగా ఆమె ఏడ్చేదిగా మనం చూస్తాం. పెనిన్నా బాగా విసిగించేది, కోపం తెప్పించేది, కొంచెం హీనంగా కూడా మాట్లాడేది, అవమానంగా. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏమైతే 7వ వచనం, మొదటి అధ్యాయం 7వ వచనం, ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హన్నా యెహోవా మందిరమునకు పోనప్పుడెల్లా అది ఆమె కోపం పుట్టించెను. కనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. భోజనం కూడా చేసేదేం లేదు, బాగా కోపం పుట్టించేదట. ఎందుకంటే నీకు పిల్లలు లేరు, నాకు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలామంది ఏడిపించే వాళ్ళు ఉన్నారు, ఏడిపించే వాళ్ళు ఉన్నారు. అయితే ఈమె ఏం చేసేదంటే, ఆ మందిరానికి పోయినప్పుడల్లా ఆ దేవుని మందిరంలో 8వ వచనం, ఆమె పెనిమిటైన ఎల్కానా, హన్నా, నువ్వెందుకు ఏడ్చున్నావు? నువ్వు భోజనము మానుటేలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. అటు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? భర్త ఏమో ఓదారుస్తున్నాడు కానీ తోటి సహోదరి మాత్రం ఏమాత్రం ఓదార్చలేకపోతుంది, అవమానిస్తూ ఉంది. నిజంగా ప్రియమైన వాళ్ళరా, ఎంతగానో దేవుడు ఆమె కన్నీరు చూచాడు. 10వ వచనంలో చూడండి, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఎంతో దుఃఖాక్రాంతురాలైపోయింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఎంతో దుఃఖాక్రాంతురాలైపోతున్నావేమో, దుఃఖాక్రాంతుడు అవుతున్నావేమో సహోదరుడా, దేవుని సన్నిధికి వెళ్ళి హన్నా వలె నువ్వు కూడా ప్రార్థన చేయి. నేను చెప్పే సలహా ఇదే, నువ్వు కూడా చెయ్యి. ప్రభువు ఉన్నాడు, ఆయనే మన ఆధారం. ఏ విషయంలో నువ్వు అవమానపరచబడుతున్నావో, ఏ విషయంలో నువ్వు గేలి చేయబడుతున్నావో, ఏ విషయంలో నిందించబడుతున్నావో ఆ విషయాల కొరకు ప్రభువా ఏంటయ్యా నా పరిస్థితి ఏంటి, నన్ను ఆదరించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చెయ్యి. ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే చేయకపోతే ఎట్లా అండి, చేయకపోతే చాలా ఇబ్బంది కదా, చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఆమె దుఃఖాక్రాంతురాలై దేవుని మందిరంలో ఎంతగా ఆమె ప్రార్థన చేయడం ఏలీ కూడా చూశాడు. ఆ 11వ వచనం, ఆమె చేసే ప్రార్థన చూడండి. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలు నాకు మగపిల్లను దయచేసినడలా వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వారు బ్రతుకు దినములన్నిటిను నేను వారిని యెహోవా నాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునేను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఆమె ఎంతగానో భారంతో ఇంకెంత ఎలా ప్రార్థన చేస్తుందో తెలుసా? ఎలా ప్రార్థన చేస్తుందంటే 15వ వచనంలో ఉంది. హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖం కలదాననై ఉన్నాను. నేను ద్రాక్షరసమైనను మద్యమైనను పానమును చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. అలా చేయాలి. మన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవాలి. ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకోవాలి. అప్పుడు నీ హృదయంలో ఉన్న దుఃఖము సంతోషంగా మారుతుంది. హన్నాలో ఉన్న దుఃఖము చూడండి, ఆ సమయంలో చూడగానే నిజంగా ఎంత మంచి బిడ్డను దేవుడిచ్చాడు హన్నాకు. కాబట్టి బెయేర్షెబా నుండి రామా వరకు కూడా ఎంతో ఘనమైన వాడిగా, ఎంతో ఘనమైన బిడ్డను దేవుడిచ్చాడు, అద్భుతమైన బిడ్డను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాడు, ఎంతో నిట్టూర్పులు విడుస్తూ వచ్చింది, తనలో తాను చెప్పుకుంటూ వచ్చింది, ఎంతగానో దేవుని బతిమలాడుకుంటూ వచ్చింది. ఒకానొక సమయం వచ్చింది, ఆ సమయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. అప్పుడు దైవజనుడు చెప్తున్నాడు, అంతటి ఏలీ, నువ్వు క్షేమంగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేస్తాడు చెప్తున్నాడు. అయిపోయింది, నీకు శాంక్షన్ అయిపోయింది. నువ్వే ప్రార్థన అయితే చేసావో, దేని గురించి అయితే ప్రార్థన చేసావో, ఈరోజు కూడా ఎన్నో దినాల నుంచి కూడా ప్రార్థన చేస్తూ ఉంటే, ఈరోజు వాక్యం ఏంటంటే నీ జీవితంలో కూడా ప్రభు చిత్తమైతే ఆయన నీ జీవితంలో కూడా ఏ కార్యం కొరకైతే నువ్వు ప్రార్థన చేసి, సంతానం కోసం, వివాహం కోసం, ఉద్యోగం కోసం, మరొక దాని మరొక దానికి మరొక దాని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావేమో, ప్రభువు నీ హృదయంలో ఎంతో సంతోషాన్ని ఇస్తాడు. నీ విరోధులు ఉన్నారు కదా, వారి మీద చూడండి, ఆ పెనిన్నాకు పుట్టిన బిడ్డలు గొప్పవారిగా చేయబడ్డారని ఏమనుందా? ఎంత అతిశయము! మంచి బిడ్డలను హన్నాకి ఇచ్చాడు దేవుడు. ప్రార్థనాపూర్వకంగా దేవుని పాదాలు పట్టుకుని కన్నదండి. పెనిన్నాకు బిడ్డలు ఉండొచ్చులే కానీ అయితే వారు ప్రభువులో ఉన్నట్టు లేదు. అర్థమైందా? ప్రభు కొరకు బ్రతకలేదు. 3 సంవత్సరాల వయసు నుండే దేవుని సన్నిధిలో పెంచబడిన సమూయేలు గొప్పవాడు కాదా మరి? ఆయన అంటే భయం.
ఎంత గొప్ప విషయం చూడండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సన్నిధిలో దేవుని కొరకు నిజంగా దేవుడు మనకిచ్చిన బిడ్డలను ఎంత చక్కగా హన్నా పెంచిందో చూడండి. ఈరోజు చాలామందికి దేవుడు బిడ్డలు ఇస్తాడు, కానీ వారికి సరిగ్గా పెంచలేరు. హన్నా పెనిన్నా మనకు మార్గం మనకు బాగా అర్థమవుతారు. హన్నా దేవుని కొరకు పెంచింది, పెనిన్నా పెంచలేకపోయింది. నాకు పిల్లలు ఉన్నారని అతిశయం ఉంది, కానీ నేను ప్రభు కొరకు పెంచానన్న అతిశయం ఆమె జీవితంలో లేదు. ఈరోజు ప్రియమైన వాళ్ళరా, నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నా, దేని గురించి అయితే నీ హృదయంలో సంతోషం లేదో వాటిని ప్రభు తీరుస్తాడు. ప్రభు తీరుస్తాడు, తప్పక ప్రభు తీరుస్తాడు. నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఎందుకు సంతోషించ చెప్పండి? నా విరోధుల మీద నేను అతిశయపడదును. ఎందుకు అతిశయపడదు? చక్కని బిడ్డనిచ్చాడు, ఆ బిడ్డ దేవుని మందిరంలో పెరుగుతున్నాడు, రాబోయే దినాల్లో ఎంతో ఉన్నతమైన వాడిగా మార్చబడబోతున్నాడు. ఇంకా అంతకంటే సంతోషం, తల్లిదండ్రులకి బిడ్డలు ఉన్నతంగా ఉంటే ఎంత సంతోషం చెప్పండి, చాలా సంతోషం. కాబట్టి ఈరోజు నీ బిడ్డలు చదువుకుంటేనే నీకు సంతోషం అనుకుంటున్నావు, కాదు. నీ బిడ్డలు దేవుని మందిరంలో పెంచబడాలి, అప్పుడే సంతోషం. కాబట్టి ఆ విధంగా, కాబట్టి హన్న వలె మనం కూడా సంతోషించుగాక, అతిశయపడదుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశం బట్టి స్తోత్రాలు. మా పరమ తండ్రి జ్ఞాపకం చేసుకునండి. నన్ను చాలామంది చాలా ఇబ్బందుల్లో ప్రభువా ఆయన ఉంటున్నారు. వారు కూడా నీకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. హన్నా వలె వారి అవసరాలు తీర్చండి. నేను ముఖ్యంగా సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. చెల్లి లీలావతి కొరకై తన కుటుంబంలో ఎదురవుతున్న ఈ సమస్యలన్నీ కూడా మీరు తొలగించండి. మా పరమ తండ్రి జ్ఞాపకం చేసుకునండి. ఇంకా మా పిల్లలు అనేక మంది ఉన్నారు, వారందరికీ కావాల్సిన క్షేమం దయచేయండి. విజయరావణ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక సమస్యల్లో ఉన్నాడు ఆయన, వారికి కావాల్సిన అవసరాలు తీర్చండి. అదే సమయంలో ఆయన ప్రసన్న బదర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయమన్నారు, ఆత్మీయంగా బలపడడం కొరకు ప్రార్థన చేయమన్నారు. ప్రభు సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియులు ఇంకా అనేక మంది కూడా ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నారు. హరిత సంతోషి, దివ్య సంతోషి నా ప్రభు గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. ఆయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రభు మీరు సహాయం చేయండి. సైమన్ పీటర్ అన్న ఎన్నో ఆయన తను ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నాడు. తన పనిలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నింటిని మీరు తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ప్రభు సహాయం చేయండి. నా ప్రభా ఈ విధంగా మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నా. ఆయన ప్రభు అనేకులు వారి క్షేమం కొరకై, ఆయన నా ప్రభా నవోదయ ఎగ్జామ్స్ రాస్తున్న సురేష్ అన్న బిడ్డల కొరకై ప్రార్థన చేసిన ప్రైజీ కొరకై సహాయం చేయండి. చెల్లి శారా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన ప్రభా నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన ఏదేమైనప్పటికీ చెల్లి తల్లిదండ్రుల కొరకై వారి అన్నగారి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన నాయన నా ప్రభా నాయన నా ప్రభా నాయన నాయన ఇల్లు కూడా అమ్మాలనుకుంటున్నారు. మరి నాయన మంచి రేటు రావడానికి కూడా సహాయం చేయండి. అంత మాత్రమే కాదు నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన నాయన వెంకటరమణయ్య నాయన నా ప్రభా తాగుడు నుండి విడుదల కొరకు, ఆరోగ్యం కొరకు, రక్షణ కొరకు నాయన ప్రార్థన చేయమన్నారు. నాయన విశ్వాసమ్మ నాయన కొరకు, నాయన తమ్ముడు జోషి మ్యారేజ్ కొరకు నాయన ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేస్తున్నాం. నాయన నా తల్లిదండ్రులు దేవుని సన్నిధిలో నాయన ప్రభా దేవుని సన్నిధిని ప్రేమించే వారికి ఉండాలని కోరుతూ ఉన్నారు. వారందరి కొరకై నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయి. కుటుంబం అంతా కూడా నాయన ప్రభా నాయన రుణముల్లో ఉన్నారు. నాయన వాటి తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మార్టుకు సహాయం చేయండి. నాయన చెల్లి ప్రభా మంజుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంజులను కూడా మీరు ఆదరించండి. జాబ్ కొరకై, హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్న శోభ సహోదరి కొరకై జాబ్ రావాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీ చిత్తము సహాయం చేయండి. నా ప్రభు శ్వేత కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాబ్ కోసం ప్రార్థన చేస్తున్నాం. తన హస్బెండ్ నేను ఒక్కడే కష్టపడుతున్నాడు. తను కూడా మీ చిత్తమైన సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా నా ప్రభు పావని కొరకై నేను దుర్గాప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీరే సాయం చేయండి. నాయన నా ప్రభా మేరీ చేతి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఒక బాబు ఉన్నాడు. నాయన నా ప్రభా తిమోతి నాయన నా ప్రభా నాయన చాలా సంవత్సరాలు అయింది. నా ప్రభా మీ చిత్తమైతే నాయన నా ప్రభా నాయన మీ చిత్తమైతే వారికి నాయన అన్నీ కూడా మీ చిత్తం సంతానం ఇవ్వండి. నాయన కొన్ని అప్పులు ఉన్నాయి, వాటిల్లో కూడా నాయన ప్రభు మీరే మీ కృపను చూపమని నా ప్రభా నాయన నాయన కోరుతూ ఉన్నాం. సహాయం చేయండి. నాయన ప్రభు మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. మీరే సహాయం చేసి మహిమ పొందమని ఈ విధంగా అక్క నా ప్రభు సంగీత అక్క కొరకై తన తల్లి <clears throat> నాయన శకుంతలమ్మ నాయన జ్ఞాపకం చేసుకునండి. నా ప్రభా నాయన నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ఈ విధంగా జ్ఞాపకం చేసుకునండి. నాయన నా ప్రభా అంత మాత్రమే కాదు నాయన నా పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. మా ప్రియులందరినీ దీవించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.